Hi everyone, welcome to TejaGopi YouTube channel. Mushroom curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ మనం మష్రూమ్స్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత దాంట్లో ఈ మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. దాంట్లో తగినంత పసుపు యాడ్ చేసుకొని ఫస్ట్ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ ఫ్రై అయిన తర్వాత అవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసిన ప్యాన్లోనే మనం కొన్ని చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. 1 మినిట్ వేగాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే పచ్చి వాసన పోయిన తర్వాత దానిలో ఈ మిశ్రమం యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే కొబ్బరి, 2 టమోటాలు ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలన్నమాట. కొంచెం పేస్ట్ లాగా చేసుకొని ఆ ప్యూరీని దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. 1 మినిట్ ఉంచాక దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న మష్రూమ్స్ని దీనిలో యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. అంటే మీకు ఎంత స్పైసీ కావాలనుకుంటే అంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. దానిలో తగినంత గరం మసాలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి 5 మినిట్స్ ఉడకనివ్వండి. మూత తీసి చూస్తే ఇట్లా ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది అనమాట. అప్పుడు ఉడికిపోయినట్లు. దీనిలో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching everyone.